అందరి చేతుల్లో గ్యాస్ మాస్కులున్నాయి. అయినా గ్యాస్ వదిలినప్పుడు వాళ్ళు మాస్క్ వేసుకోలేదు. వెంటనే పంజరంలో ఉన్న పక్షిని చూశారు. అది సేఫ్గా ఉంది. అంటే గ్యాస్ ఫేక్. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ అదే టైంలో పక్క ట్రైన్లో నిజమైన విషగ్యాస్ వదిలారు. అక్కడి ప్రయాణికులు నొప్పితో కేకలు వేసుకుంటూ పడిపోయారు. అది చూసి అందరూ షాక్ అయ్యారు. ఆట రూల్స్ చాలా సింపుల్. మొత్తం ఎనిమిది బోగీలు. అందులో నాలుగులో నిజమైన విషగ్యాసు. ప్రతి మాస్కు కేవలం ఐదు సార్లు మాత్రమే వాడాలి. ఒక్క తప్పు చేస్తే డైరెక్ట్ డెత్. మొదటి బోగిలో అందరూ మాస్క్ పెట్టారు. పక్షి బతికింది. అంటే గ్యాస్ ఫేక్. రెండో బోగిలో మళ్లీ మాస్క్ పెట్టారు. ఈసారి పక్షి చనిపోయింది. అంటే గ్యాస్ రియల్. మూడో బోగిలో ఇప్పుడే రియల్ గ్యాస్ రాదు అని ఒకడు చెప్పాడు. అందరూ మాస్కులు లేకుండా వెళ్లారు. నిజంగానే ఫేక్ గ్యాస్. నాలుగో బోగిలో ఒకడు ఈ డిజైన్లో ఎక్కడే ఎక్కువ ఛాన్స్ అన్నాడు. కొందరు మాస్క్ పెట్టారు, కొందరు పెట్టలేదు. ఐదో బోగిలో నిజమైన గ్యాస్ వదిలారు. మాస్క్ పెట్టుకోని వాళ్ళు అక్కడే పడిపోయారు. ట్రైన్ మొత్తం నిశ్శబ్దం. ఆరో బోగిలో ఇది ఫేక్ అని లెక్కవేసి అందరూ మాస్క్ లేకుండా వెళ్లారు, బతికారు. ఏడో బోగిలో టెన్షన్ పీక్కు వెళ్ళింది. రెండు విషబోగిలు మిగిలాయి, కానీ ఒకే మాస్కు. అప్పుడు అదే మనిషి నేను ట్రైన్ మోడల్ తప్పుగా చూశాను అన్నాడు. అప్పటి వరకు అదృష్టంతోనే బతికామని అర్థమైంది. అందరూ మాస్క్ పెట్టుకున్నారు, కానీ గ్యాస్ ఫేక్. అప్పుడు స్పష్టమైంది, చివరి రెండు బోగీల్లో ఖచ్చితంగా విషగ్యాస్ ఉంటుంది.